B M W car కొనివ్వలేదని యువకుడు ఆత్మ*త్య. అంత స్తోమత లేదని తల్లిదండ్రులు చెప్పినా వీడని మంకుపట్టు, మరో కారు కొనిస్తానని తండ్రి చెప్పినా ఒప్పుకోని వైనం. వ్యవసాయ బావి వద్ద పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం, చికిత్స పొందుతూ మృతి. సిద్దిపేట జిల్లా చాటపల్లిలో ఘటన. పోరలు చేతికొచ్చి BMW కారు మంచిగా చదువుకొని ఏదైనా ఉద్యోగం చేసుకొని మీరే కొనుక్కోవచ్చు కదా, ఏదో కారు కొనిస్తానని అవన్నీ వదిలేసి వీళ్ళకేందంటే ఈ ఏదైతే వీళ్ళ దోస్తులు సర్కిల్ ఉంటుందో, ఈ కొన్ని సినిమాలు చూసి దోస్తాన్ల సర్కిల్ చూసి వానికి అది ఉన్నది మాకు ఇది కావాలి, ఫస్ట్ చదువుకోవాలి. ఓడోడు తింటందుకు తిండి లేక ట్యూబ్ లైట్ల కింద చదువుకొని ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకోరు వీళ్ళు. ఎంతసేపటికి మా దోస్తు గానికి ఆ కారు ఉంది, వాళ్ళ నాయన ఈ కారు ఈ కారులో దిగుతాడు, పర్సులకు ఎన్ని పైసలు ఇస్తాడు, ప్యాకెట్ మనీ ఇంత ఖర్చు పెట్టుకోమని ఇస్తాడు, వాళ్ళకి ఈ కారు ఉంది, వాళ్ళకి ఆ ఇల్లు ఉంది, ఇయే ముచ్చట చెప్తారు. కానీ వీళ్ళు ఏం కష్టపడదాము, మనం ఏం చేద్దాము, పిల్లలకు ఆలోచన రాదు. ఎప్పుడు వీళ్ళకి ఏంటంటే ఒక సైకాట్రిస్ట్ దగ్గర తీసుకుపోయి కౌన్సిలింగ్ ఇప్పిస్తుండాలి. ఇట్లాంటి పోరలకు దగ్గర దగ్గర ఇరవై ఇరవై రెండు ఏళ్ళు ఉంటాడేమో, ఎందుకు ఇట్లాంటి నిర్ణయాలు, మళ్ళీ పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? ఈ తెలివి తక్కువ పనులు. వీళ్ళ కౌన్సిలింగ్ లేక వీళ్ళకి ఏదంటే అది చిన్నప్పటి నుంచి అది కోనిస్తే ఇక లాస్ట్కి ఇట్లా తయారు. లాస్ట్కి BMW కారుకి ఎసరు పెట్టిండు. అదేమన్నా రెండు రూపాయల మూడు రూపాయలు ఏమైనా జాతరలో దొరికే కారా? ఇట్లా ఉన్నారు పోరలు. ఇవ్వాలి రేపు చదువుతలేరని ఏమన్నా కొడదామంటే ఏదన్నా చేసుకుంటారేమని భయానికి అట్లా తయారయ్యారు, బెదిరిస్తున్నారు కొంతమంది. దాన్ని అదునుగా చేసుకొని ఇంకొంతమంది ఆట ఆడుతున్నారు పోరలు. ఎవ్వని భవిష్యత్తు వాని చేతుల్లోనే ఉంటుంది. మీ తల్లిదండ్రులు ఎన్ని రోజులు చేస్తారా? కొద్ది రోజులు వాళ్ళకి చేతనైన రోజులు చేస్తారు. తర్వాత మీ కర్మ, మీరు అడక తింటారా, ఏమైనా పని చేస్తారా, ఏం చేస్తారు? వాళ్ళ రెక్కలు చల్లగా ఉన్న రోజులే మీ ఆటలు సాగుతాయి. వాళ్ళు చేతగాక మూలకు పడ్డారనుకో మీరు అడక తినే పరిస్థితికి వస్తుంది. వాళ్ళకు పడ్డ కష్టం మీరు కష్టపడొద్దని చెప్పేసి మిమ్మల్ని కష్టపడి చదివిపిస్తున్నారు. కాబట్టి చదువుకొని ఉద్యోగాలు ఏదో మంచి సంపాదించుకొని ఒక మంచి ప్రవర్తనతోని మంచిగా బతకాలని చెప్పేసి ఆశ ఉంటుంది. నువ్వు ఉద్యోగం లేదా ఏం లేదా డైరెక్ట్ BMW కారుకి ఎసరు పెడితివి, అట్లా ఉన్నది. ఏమైంది, పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? నిజంగా కొంతమంది కూడా తల్లిదండ్రులు ఇట్లాంటి పిల్లలకు కౌన్సిలింగ్ ఇప్పించాలి. సైకాట్రిస్ట్ దగ్గర తీసుకుపోయి నెలకు రెండు నెలలకు ఆరు నెలలకు ఒకసారి కౌన్సిలింగ్ ఇప్పించాలి. లేదంటే తీసుకుపోయి ఎక్కడన్నా ఈ బీద పరిస్థితులు ఉన్న ఊర్లు ఉంటాయి కదా, అక్కడ ఏమి దొరకకుండా అట్లాంటి వాటిలలో కూడా కొద్ది రోజులు అక్కడ అక్కడ ఉంచాలి. ఉంచితే తెలుస్తుంది బ్రతుకంటే ఏంది, ఏంది ఎట్లా బతుకుతారు ఏంది అని.